హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్ అయితే పోలీసుల బారి నుంచి తప్పించుకున్న బాలరాజు, అలాగే చిన్ని, కావేరి, అలాగే బాలరాజు ముగ్గురు కూడా ఒకే దగ్గరకు చేరి అడవిలోనే దాక్కుని ఉంటారు. సో పోలీసులకు చిక్కకుండా. కానీ పోలీసులు అయితే వీళ్ళని వెతకడం అయితే ఆపలేదు. ఎందుకంటే దేవ ఆల్రెడీ పోలీసులకు బాగా స్ట్రిక్ట్గా చెప్పాడు, ఎలా అయినా బాలరాజుని చంపేసేయాలని. అందుకని వెతుకుతూ ఉన్నారు పోలీసులు. కానీ దొరకకుండా వీళ్ళు ముగ్గురు అయితే తప్పించుకుని తిరుగుతూ ఉన్నారు. ఈ రాత్రంతా ఇక్కడే గడపాలని చెప్పేసి పాపం చాలా బాధపడుతూ అలాగే కూర్చుని ఉంటారు. అలాగే దేవా మనుషులు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు కూడా బాలరాజుని వాళ్ళ ఫ్యామిలీ అంటే వీళ్ళ ముగ్గురిని వెతుక్కుంటూ, కానీ ఎవరికీ చిక్కకుండా వీళ్ళైతే అడవిలో దాక్కుని ఉంటారు. సో ఇలా ఉన్న టైంలో బాలరాజుకి అయితే ఒక బుల్లెట్ తగులుతుంది. సో పాపం బాగా రక్తం కారుతూ ఉంటే కావేరి అయితే తన చీరని చింపి తనకి కట్టుకట్టి అలాగే ఉంటుందన్నమాట. సో చిన్నీకి బాగా ఆకలి వేస్తుంది, అలాగే నిద్ర వస్తుంది. ఒక ఉయ్యాల కట్టి చిన్నీనైతే పడుకోబెట్టి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏంటి బాలా, మన పరిస్థితి ఇలా అయిపోయింది, నిజంగా మన ముగ్గురం సంతోషంగా ఉంటాము అని అనుకుంటే ఆ ఆధారాలు చూపించి దేవాని పట్టిస్తావేమో అనుకుంటే ఇలా జరిగింది ఏంటి అని అంటూ ఉంటే, ఇక బాలరాజు అయితే ఇదంతా ఆ దేవాగాడి వల్లే, ఆ ఆధారాలేమో మిస్ అయిపోయాయి, ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పేసి ఎలాగైనా ఆధారాల్ని సంపాదించి దేవాకి శిక్ష వేయాలి, అప్పుడే మన ముగ్గురం సంతోషంగా ఉంటాము అని చెప్పేసి మాట్లాడుకుంటూ బాగా దిగులుతో ఉంటారు. సో మరి ఆధారాలు ఎక్కడికి పోయాయి అంటే మొన్న ఫైటింగ్ జరిగింది కదా, అప్పుడు అక్కడ ఆ ఏరియాలో పడిపోయింది నా ఆధారం అని చెప్పేసి బాలరాజు చెప్తాడు. సో దాంతో ఇంకా కావేరి రేపు మార్నింగ్ అన్నా వెళ్ళి ఆధారాల కోసం వెతుకుదామని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ రోజు నైట్ ఇక్కడ ఎట్లా పడుకోవాలి అని ఆలోచిస్తుంటే అక్కడికి ట్రెక్కింగ్ కోసము కొండలు ఎక్కి దిగుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే అక్కడికి ఒక ఫ్యామిలీ వస్తారు. వాళ్ళు వీళ్ళని చూసి ఏంటి మీరు కూడా ఇక్కడికి వచ్చారా అంటే, లేదు మేము తప్పిపోయి ఇక్కడికి వచ్చేసామంటే, సరే వాళ్ళు మా దగ్గర పడుకోండి అని చెప్తారు వీళ్ళకి. లేదు మేము పడుకోలేము, మేము వెళ్ళిపోతామని చెప్తారు. కానీ వాళ్ళైతే కొన్ని ఫుడ్ ఐటమ్స్ వీళ్ళకి ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఆ ఫుడ్ తిని వీళ్ళు కొంచెం దేవుడి దయ వల్ల కొంచెం హ్యాపీగా ఉంటారు. అలాంటి టైంలో ఇంకా వీళ్ళిద్దరు ఆలోచిస్తూ ఉంటారు ఎలా మనం ఇక్కడి నుంచి తప్పించుకుంటామన్న టైంలో కానిస్టేబుల్ ఉన్నాడు కదా, వీళ్ళకి హెల్ప్ చేస్తాడు. అక్కడికి ఒక బండిని తీసుకొచ్చి సో ఎవరికి తెలియకుండా వీళ్ళని అడవిలో నుంచి ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు చూడాలి ఇంకా కథ ఏ విధంగా దీన్ని ఎండ్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. సో ఇప్పుడు ఆధారాలన్నీ దొరికి దేవాన్ని పట్టిస్తారా లేకపోతే ఇంకెట్లా కథని మలుపు తిప్పుతారా అనేది చూడాల్సి ఉంది. సో ఈ మధ్యలో లోహిత వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా పాపం చిన్ని కోసం బాధపడుతూ ఉంటాడు చందు అయితే. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.